అందరిలో గేయమైతివా.
నీవు కట్టిన ఇల్లు ఇడిచి, నీవు తిన్న కంచామిడచి,
నువ్వు కట్టిన ఇల్లు విడిచి, నువ్వు తిన్న కంచం విడిచి,
నీవు కట్టిన ఇల్లు ఇడిచి, నీవు కట్టిన కంచామిడచి,
ఇల్లు విడిచి, నువ్వు తిన్న కంచం విడిచి,
నేను వెళ్ళి పోతున్నంటివా ఓమయ్యా నీవు ఇల్లు పైలము చూడు మంటేవా, ఓమయ్యా నీవు ఇల్లు పైలము చూడు మంటేవా. ఆడి ఆడి మాయామైతేవా ఓమయ్యా నీవు అందరిలో గేయమైతేవా.
ఆడి ఆడి మాయామైతీవా, ఓ మయ్యా నీవు అందరిలో గేయమైతీవా.
నీవు కన్నా ఇల్లు నిలిచి, నీవు కట్టిన ఇల్లు ఇడచి, నీవు తిన్నా కంచామిడచి,
నువ్వు కట్టిన ఇల్లు ఇడిచి, నువ్వు తిన్న కంచం విడిచి,
బంధు పలుగానే విడచి, కన్న తల్లి ఊరు నిడచి, బంధు పలుగాను విడచి, నీవు కన్నా ఇల్లు నిడిచి, నేను వెళ్ళిపోతున్నంటివా ఓమయ్యా నీవు ఇల్లు పైలము చూడు మంటేవా, ఓమయ్యా నీవు
ఇల్లు పైన చూడమంటివా.
అడి అడి మాయామైతేవా ఓమయ్యా నీవు అందరిలో గేయమైతేవా.
ఆడి ఆడి మాయామైతీవా, ఓ మయ్యా నీవు అందరిలో గేయమైతీవా.
పాపకారి బ్రహ్మాదేవుడు పరగ నిన్ను ఉంటావాయే, పాపకారి బ్రహ్మాదేవుడు
దేవుడు
బ్రహ్మకేమి పాపము చేసితివో ఓమయ్యా నీవు నేను వెళ్ళిపోతున్నంటివో, ఓమయ్యా నీవు
నేను వెళ్ళిపోతున్నంటివా,
ఓమయ్యా నీవు
నేను వెళ్ళిపోతున్నంటివా.
ఆవుతో కాబట్టే నావు అరారా అన్నావేమో, ఆవుతో కాబట్టే నావు అరారా అన్నావేమో, గోవుతో కాబట్టే నావు గోవిందాయన్నావేమో, గోవుతో కాబట్టే నావు గోవిందాయన్నావేమో. నీవు పోయే దారిలోన ఏడు బాటలున్నావయ్యో,
నీవు పోయే దారిలోన ఏడు
ఏ బాటల నీవు పోతీవో భూమయ్యా నీవు ఏ బాటల నీవు పోతీవో భూమయ్యా నీవు ఏ బాటల నీవు పోతీవో. అలా కొడుకు పేరేంది? కొడుకు కొడుకు నీవు కన్నా కొడుకు లక్ష్మణు బాబు ఎప్పుడొస్తాడాని
నీవు కన్నా కొడుకు లక్ష్మణు బాబు ఎప్పుడొస్తావని
నీ దారులు చూస్తున్నాడు భూమయ్యా నీవు ఏ దారిలో నీ వస్తావాని భూమయ్యా నీవు ఏ దారిలో నీ వస్తావాని.
ఏ దారిలో నీ వస్తావని.
అవుతో కాబట్టి నావు అరారా అన్నావేమో, అవుతో కాబట్టి నావు అరారా అన్నావేమో, గోవుతో కాబట్టి నావు గోవిందాయన్నావేమో, గోవుతో కాబట్టి నావు.
కాబట్టి ఊరుగా ఉన్నా నీవు
నీ అన్న తమ్ముల నిడచి నీ అక్క జల్లలు నిడిచి, నీవు అన్న తమ్ముల నిడచి నీ అక్క జల్లలు నిడిచి, నీవు కన్నల బిడ్డల నిడిచి, నీవు కన్నిన కొడుకుల నిడిచి, నీవు కన్నిన బిడ్డల నిడిచి.
నీ అన్న తమ్ముల విడిచి నీ అక్క చెల్లెల విడిచి నీవు కన్నా బిడ్డలు నిడిచి నీవు కన్నా కొడుకుల నిడిచి
పండుగ పబ్బాలస్తే మళ్ళీ నేను చూడబోను, పండుగ పబ్బాలస్తే నేను నా కొడుకు ఏమిడారా? ఆడి ఆడి మాయామైతేవా ఓమయ్యా లేవు అందరిలో జయమైతీవో, ఓమయ్యా లేవు అందరిలో జయమైతీవో. నీ బిడ్డ సత్యవ్వ నీ దారులు చూచుతున్నది, నీ బిడ్డ సత్యవ్వ నీ దారులు చూచుతున్నది, ఏ దారిలో నీ వస్తావా అని భూమయ్యా నీవు ఏ దారిలో నీ వస్తావా అని.
అయ్యా నీవు ఏ దారిలో నీ వస్తావని.
నీవు కన్నా కన్నా బిడ్డ రాజేశ్వరమ్మ గారు, నీవు కన్నా కన్నా బిడ్డ రాజేశ్వరమ్మ గారు, పండుగ పబ్బాలు వస్తే ఏ ఇంటికి పోవాలని, పండుగ పబ్బాలు వస్తే ఏ ఇంటికి పోవాలని, మళ్ళీ ఎప్పుడొస్తామంటుంది భూమయ్యా నీవు ఏ దారిలో నీవు పోతీవో, భూమయ్యా నీవు ఏ దారిలో నీవు పోతీవో.
తిని కుడిసే సమయమందునా భూమయ్యో నీవు ఆకాశాన చేసి పోతీవో, భూమయ్యా నీవు మెరుపువాలే తేలిపోతీవో, భూమయ్యా నీవు.
హలో. మనకెంతో ఇష్టమైనటువంటి మన మామ, నిజంగా మామను గుర్తు తెచ్చుకుంటే ఎన్నిసార్లు ఏ పండక్కైనా కూడా ఎక్కడికైనా కూడా మా ఇంట్లో అయితే ఒక సభ్యుడే. నిజంగా మేము ఎప్పుడు మా సొంత మామ లెక్కనే, ఆయన కూడా సొంత బావ అక్క అనుకుంటూ నిజంగా మా ఇంట్లో ఒక సభ్యుడిగా, మేము కూడా ఈ ఇంట్లో సభ్యులమే. మాకు నిజంగా ఎంతో ప్రేమ ఉన్నటువంటి మామ ఇంత హఠాత్తుగా మనందరినీ వదిలిపెట్టి వెళ్తాడని అనుకోలే. నిజానికి ఆయనకి ఇంకా బతికేంత వయస్సు ఉంది. యాక్చువల్గా మనం చూస్తే ఆయన ఇంత తొందరగా కాలం చేయాల్సినటువంటి సమయం రాలే. అయినా కూడా దేవుడికి మన మీద ఎట్లాంటి కక్ష పెట్టుకున్నాడో మనల్ని అందరినీ కూడా శోక సముద్రంలో ముంచేస్తూ మామను తీసుకెళ్ళాడు. మాకైతే దసరా రోజు అయితే ఖచ్చితంగా మాకు కనిపిస్తాడు మామ. దసరా వచ్చింది అంటే మా అందరికీ బొట్లు పెట్టుకుంటూ ఎప్పుడొచ్చిన అల్లుడు ఏంటి, బిడ్డ ఎట్లుంది, పిల్లలు ఎట్లున్నారు అనుకుంటూ నిజంగా కడుపు నిండా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి అభిమానించినటువంటి మా మామ లేడు అంటే నిజంగా వాట్సాప్లలో గంగన్న ఫోన్ చేసిండు, తమ్ముడు మల్లేష్ కూడా ఫోన్ చేసిండు. వాళ్ళు వాట్సాప్లో చూడగానే నిజంగా ఎంత మనసు మామకు గిట్లా ఇలాంటి స్థితిలో ఒంటరిగా ఇంతమంది ఉన్నాం, ఇంత పెద్ద బలగం మనది, ఒంటరిగా దాదాపు 3 అవర్స్ ఎవరు లేకుండా ఎంత అల్లాడిందో మామ మనస్సు నిజంగా చాలా బాధ వస్తుంది. మామ నిజంగా నువ్వు మాకు ఎంతో సేవ చేసినావు. నిజంగా మాకైతే ఎంతో సేవలు చేసి ఉంటాడు. ఎందుకంటే చిన్నప్పుడు తాత మమ్మల్ని బడికి తీసుకెళ్తుండే, అటు తర్వాత మామ కూడా ఎన్ని సేవలు చేస్తుండో మామ మాకు. మామ నీ రుణం నిజంగా మేము ఎన్నటికీ తీర్చుకోలేము. మేము మా మనసులో నువ్వు ఎప్పటికీ కూడా ఇట్లాగే చిరస్థాయిగా ఉంటావు మామ.
మామ, నీకు జోహార్, నీ ఆత్మ శాంతి కలగాలని చేసుకుంటూ మామ, thank you.
సెలవు.